ప్రపంచంలో వివిధ దేశాల యొక్క స్థూల జాతీయోత్పత్తిని పరిగణలో తీసుకుని భారతదేశం నాలుగో స్థానానికి చేరిందని నీతి ఆయోగ్ సీఈఓ సుబ్రహ్మణ్యం గారు తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ పదే పదే భారతదేశం యొక్క అభివృద్ధిని చెబుతూ నాలుగో స్థానానికి రావటం గర్వకారణంగా పేర్కొంటున్నారు. కానీ అనేక గణాంకాలు మనం పరిశీలిస్తే భారతదేశం ప్రపంచంలో ఎంత అధమ స్థానంలో ఉందో, ఎంత వెనకబడి ఉందో, ఎన్ని ఇబ్బందులతో ఉందో అర్థమవుతుంది. ఈ వీడియో ప్రధాన ఉద్దేశం భారతదేశం యొక్క మరో కోణాన్ని ప్రజలకు తెలియజేయటం. అమెరికా, చైనా, జర్మనీ తర్వాత నాలుగో స్థానానికి స్థూల జాతీయోత్పత్తిలో భారతదేశం చేరిన మాట వాస్తవం. కానీ భారతదేశం కేవలం రెండు పాయింట్ నాలుగు శాతం భూభాగంతో, పదిహేడు శాతం జనాభాతో ఉన్న పరిస్థితి. అతి తక్కువ భూభాగం, అత్యధిక జనాభా ఉండి ఈరోజు ప్రపంచంలో మొదటి స్థానానికి చేరాం. ఒకప్పుడు చైనా మొదటి స్థానంలో ఉంటే ఆ చైనాని దాటి ఈరోజు భారతదేశం మొదటి స్థానానికి వచ్చి నూట నలభై ఐదు కోట్ల పైగా జనాభా కలిగి ఉంది. ఇంత అత్యధిక జనాభా ఉండటం వలన అనేక విషయాల్లో భారతదేశం వెనుకబడి ఉంది. ఉదాహరణకి మానవ వనరుల అభివృద్ధి సూచికను తీసుకుంటే మనం నూట ముప్పై నాలుగో స్థానంలో ఉన్నాం ప్రపంచంలో. పేదరికాన్ని తీసుకుంటే ప్రపంచంలో భారతదేశం నూట ఇరవై నాలుగో స్థానంలో ఉంది. పౌష్టికాహార సూచికని పరిగణలోకి తీసుకుంటే నూట ఐదో స్థానంలో ఉన్నాం. ప్రపంచంలో ఉన్న ప్రతి ముగ్గురు నిరక్షరాస్యుల్లో ఒకరు భారతీయుడిగా ఉన్నాడు. ప్రపంచంలో ఉన్న ప్రతి ముగ్గురు పేదవాళ్ళలో ఒకరు భారతీయులుగా ఉన్నారు. ప్రపంచంలో ఉన్న ప్రతి ముగ్గురు నిరు నిరుద్యోగుల్లో ఒకరు భారతీయుడిగా ఉన్నారు. వీటితో పాటు మన శ్రామికుల యొక్క ఉత్పాదక శక్తి కానీ, వ్యవసాయ రంగం యొక్క ఉత్పాదకత కానీ, పరిశ్రమల యొక్క ఉత్పాదకత కానీ, వీటిని వేటిని మనం పరిగణలో తీసుకున్నా కూడా మనం చాలా అట్టడుగున ఉన్న పరిస్థితి. మన జాతీయ ఆదాయంలో పైభాగంలో ఉన్న ఒక్క శాతం ప్రజల చేతుల్లో ఇరవై రెండు శాతం జాతీయ ఆదాయం కలిగి ఉంది. కిందున్న యాభై శాతం ప్రజల చేతుల్లో పదమూడు శాతం మాత్రమే జాతీయ ఆదాయం కలిగి ఉంది. ఇంతటి అసమానతలు ప్రపంచంలో మరొక దేశంలో కనపడదు. ఒకవైపున ఆదానీ, అంబానీ, టాటా బిర్లాలు, మరొక వైపున రోజుకు వంద రూపాయలు కూడా సంపాదించలేని కుటుంబాలు ఈ దేశంలో కొనసాగుతూ ఉన్నాయి. ఆర్థిక అసమానతల సూచికలో భారతదేశం నూట ఇరవై ఏడవ స్థానంలో ఉంది. అదేవిధంగా జెండర్ అసమానతలు, స్త్రీ పురుషుల మధ్య ఉన్న అసమానతల సూచికను గమనిస్తే నూట తొంభై మూడు దేశాలను పరిశీలిస్తే భారతదేశం నూట ఎనిమిదవ స్థానంలో ఉంది. ప్రపంచ ఆహార భద్రతను తీసుకుంటే భారతదేశం నూట పదమూడవ స్థానంలో ఉంది. ఒకవైపున ప్రపంచ ఆహార ధాన్యాల ఉత్పత్తిలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం రెండో స్థానం ఉంటే, కానీ తలసరి ఆహార ధాన్యాల లభ్యత పరిశీలిస్తే భారతదేశం నూట పదమూడవ స్థానంలో ఉంది. అక్షరాస్యతలో ప్రపంచంలో నూట ఇరవై ఏడు దేశాలను పరిశీలిస్తే భారతదేశం నూట అరవ స్థానంలో ఉంది. ఇప్పటికీ డెబ్బై రెండు శాతానికి మించి అక్షరాస్యులు ఈ దేశంలో లేరు. అంటే ప్రతి నలుగురిలో ఒకరు ఈ దేశంలో తన మాతృభాషలో తన పేరు రాసుకోలేని పరిస్థితిలో కొనసాగుతున్నారు. మనతో పాటు స్వాతంత్రం వచ్చి మన పక్కనే ఉన్న చైనా దేశం పంతొమ్మిది వందల తొంభై దాకా భారతదేశం చైనా సమానంగా అభివృద్ధి అవుతున్న పరిస్థితి చూసాం. కానీ ఈరోజు చైనాతో భారతదేశాన్ని పోల్చుకుంటే చైనాలో పంతొమ్మిది పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్ల స్థూల జోత జాతీయ ఉత్పత్తి ఉంటే మనం నాలుగు పాయింట్ ఒకటి ట్రిలియన్ డాలర్ల స్థూల జాతీయ ఉత్పత్తికి చేరాం. మనకన్నా దాదాపు నాలుగున్నర రెట్లు అధిక స్థూల జాతీయ ఉత్పత్తి ఆడ కొనసాగుతుంది. అదేవిధంగా తలసరి ఆదాయం తీసుకుంటే భారతదేశంలో తలసరి ఆదాయం రెండు వేల ఎనిమిది వందల ఎనభై డాలర్లు ఉంటే చైనాలో మనకన్నా ఐదారు రెట్లు ఎక్కువ ఉండి దాదాపు పద్దెనిమిది వేల డాలర్లకి చైనా చేరింది. భారతదేశం ఇంత వెనకబడి ఉండటానికి ప్రధాన కారణం జనాభా వేగంగా పెరుగుతూ ఉండటం. పంతొమ్మిది వందల యాభైలో కేవలం ముప్పై ఆరు కోట్ల జనాభా ఉన్న భారతదేశం ఈరోజు నూట నలభై ఐదు కోట్లకి పెరిగింది. ఇంత వేగంగా జనాభా పెరుగుతున్నది మరో దేశం లేదు. కానీ దురదృష్టం ఏంటంటే ఇప్పటికీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా పిల్లలను కనండి, భవిష్యత్తులో పిల్లల అవసరం చాలా ఉంది, జనాభా తగ్గిపోతుంది అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ అధినేత హిందువులారా మీరు ఇంకా ఎక్కువ ఎక్కువ మంది పిల్లలను కనండి, లేకపోతే ముస్లిం జనాభా పెరిగిపోద్ది అని చెప్తూ ఉన్నారు. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ పెళ్లి చేసుకున్న ప్రతి జంట పిల్లలను కనే పని మీదనే ఉండండి, అలా ఎక్కువ మంది కనకపోతే దక్షిణ భారతదేశంలో రాజకీయ ప్రాతినిధ్యం తగ్గిపోతుందని చెప్తున్నారు. కానీ ఇవన్నీ అవాస్తవాలు. భారతదేశం ఈనాటికి ప్రతి సంవత్సరం ఒకటి పాయింట్ నాలుగు కోట్ల మంది అధికంగా జనాభాని పెంచుకుంటూ ఉంది. ప్రపంచంలో ఒకటి పాయింట్ నాలుగు కోట్ల లోపు జనాభా ఉన్న దేశాలు దాదాపు నూట పాతిక దేశాలు ఉన్నాయి. అంటే భారతదేశం ప్రతి సంవత్సరం ఒక దేశాన్ని అదనంగా కలుపుకుంటూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అత్యధిక మందికి విద్యని, వైద్యాన్ని, ఆహారాన్ని, ఉద్యోగాన్ని, ఉపాధిని కల్పించలేని స్థితిలో ఉన్నప్పుడు మరింతమంది పిల్లలను కనమని చెప్పటం మంచి పద్ధతి కాదని, అది విరమించుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా భారతదేశం ఐదారు కోట్ల జనాభా ఉన్న ఇంగ్లాండ్తోనో, పది పన్నెండు కోట్ల జనాభా ఉన్న జపాన్తోనో, ఏడెనిమిది కోట్ల జనాభా ఉన్న జర్మనీతోనో పోల్చుకొని ఆ దేశాల కన్నా ఇంకా ముందుకెళ్తున్నాం అని గొప్పలు చెప్పుకోనక్కర్లేదు. నూట నలభై ఐదు కోట్ల ప్రజలు సంవత్సరం అంతా కష్టపడితే వచ్చేదే స్థూల జాతీయ ఉత్పత్తి. ఒకవైపున నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజల ఆదాయాలన్నీ కలుపుకొని స్థూల జాతీయ ఉత్పత్తిని మనం నిర్ణయిస్తే, ఐదారు కోట్ల జనాభా ఉన్న దేశాలతో పోల్చుకొని వాళ్ళకన్నా మనం మెరుగవుతున్నామని చెప్పుకోవటం చాలా అర్ధరహితంగా భావిస్తూ ఉన్నాను. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లోతుగా అధ్యయనం చేసి ఈ ఉన్న అసమానతలని, పేదరికాన్ని, నిరుద్యోగాన్ని, నిరక్షరాస్యతని వీటిని తరిమివేయటానికి, వీటిని తగ్గించడానికి కృషి చేస్తారని ఆశిస్తున్నాను.